హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను ఇంతకు ముందు ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అయితే ఆర్డర్ పెట్టాను కదా ఆన్లైన్లో. మరి అవి వచ్చినవి, అవి ఎక్కడెక్కడ కట్టాను అనేది మీకు చూపించాను. అయితే అవి అందులో చాలా మోసం జరిగిందండి. ఆన్ లైన్ విషయంలో మోసాలు ఉంటాయి కదా, మీకు తెలుసు. అది ఏమిటన్నది నేను చూశాను, నేను మోసపోయినని అనుకుంటున్నాను. అది మీరు చూ మీకు తెలుస్తుంది అనేసి వీడియో తీస్తున్నాను అనమాట. అది ఏమిటనేది నేను ఇప్పుడు అవి తీసి మీకు వివరిస్తూ చెప్తానండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఓకేనండి. మరి నేను ఇంతకుముందు వీడియో అయితే తీసాను కదా, ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఇవి ఆర్డర్ పెట్టిన తర్వాత నేను మనకి సొరకాయలకి బీరపిందులు వచ్చిన దగ్గర అయితే కట్టేసాను అవి. అయితే నాకు కట్టేసిన తర్వాత కానీ అక్క అక్కడికి మా వారు చెప్తానే ఉన్నారండి, ఇవి మోసం, ఇది ఆన్లైన్ నీకు ఇది ట్యాబ్లెట్లు సరిగ్గా ఇవ్వలేదు అనేసి. నేను లేదు ఇలాగ ఉంటాయేమో అనుకున్నాను కానీ అంత గమనించలేదండి. ఇదిగోండి ఒకటి పట్టుకొచ్చాను మీకు చూపించడానికి. ఇదైతే ట్యాబ్లెట్ లోపల ఉంది కదా, మూడు అయితే కట్టాను నేను, రెండు అయితే ఇంట్లో ఉంచాను అనమాట. ఆ ఇంట్లో ఉంచింది ఒకటి పక్క తీసుకొచ్చాను, ఒకటి కట్టింది ఇప్పుకొచ్చానండి. ఆ ట్యాబ్లెట్కి ఈ ట్యాబ్లెట్కి తేడా చూపిస్తాను మీకు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదైతే మనకి ఓపెన్ చేయలేని ట్యాబ్లెట్ ఇది కదా. అయితే ఓపెన్ చేసేసింది చూపిస్తానండి. ఓపెన్ చేసేస్తే ఇలా ఉంది. ఆ రోజు మీకు సరిగ్గా నేను అన్ని కట్ రెడీ పెట్టి తీసుకుని వచ్చాను పైకి. ఇదైతే ఇదిగో చూసారు, ఇది మీకు తెలుస్తుంది కదా, ఇది చెక్క అండి, తెలుస్తుంది కదా చెక్క ముక్క. ఈ చెక్క ముక్కకి పెయింట్ స్ప్రే చే అదే స్ప్రే చేసేసి మనకి అంటే మనకి స్మెల్ ఏదైతే ఉందో ఈ లింగాకర్షణ అదే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఈ పురుగులు పడే స్మెల్ ఉంది కదా, ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ బదులు ఈ చెక్క ముక్క పెట్టేశారండి. ఈ చెక్క ముక్క పెట్టేసి ఇదిగోండి ఈ హోల్ ఇలా పెట్టేసి ఇలా ప్యాకింగ్ చేసేసారనమాట. ఇదిగోండి ఇలాగా ప్యాకింగ్ చేసేసారు. తేడా ఇదనమాట. అయితే మా వారు అక్కడికంటా అన్నారు, ఇది ఈ చెక్క ఇది నీకు తెలియట్లేదా, ఇది మోసం అని. నేను గమనించలేదండి, నిజంగా కట్టాను కానీ ఒక్క పురుగు పడితే ఒట్టు, అస్సలు పడలేదు పురుగు అనేది. ఇంక ఇది చెక్క ముక్క అయితే ఏం పడతా చెప్పండి ఒకసారి, తెలుస్తుంది కదా క్లియర్గా. ఇదిగోండి ఇదంతా చెక్క అనమాట. ఈ చెక్కను ఇలాగా ప్యాకింగ్ చేసేసి మరి పెట్టారు. మనం సాధారణంగా ఎక్కువ ఈ ఆన్లైన్ షాపింగ్లే చేస్తున్నాం కదా, మరి ఇంకా ఇంట్లోంచి బయటికి వెళ్ళకోకుండా మనం ఆడవాళ్ళందరం మనకి అవసరమైన ఏదైనా ఆన్లైన్లో జరుగుతున్నాయి. మరి ఇలాగా జరిగినప్పుడు వెంటనే మనం వీడియో తీసి రిటర్న్ పెట్టేయాలంటాం. నేను ఇది ఒక అంటే ఆన్లైన్ వచ్చిన తర్వాత మనకి వారం పైన తర్వాత వీడియో తీశాను నేను. ఇంక అందుకే ఇది వీడియో తీయలేదండి. ఇవి ఓపెన్ చేసినప్పుడు వీడియో తీయాలి ఖచ్చితంగా. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మనం ఆన్లైన్లో ఏదైనా ఒక పెద్ద వస్తువే కానీ చిన్న వస్తువే కానీ ఏదైనా ఆర్డర్ పెట్టుకుని అది ఓపెన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే తీసుకోవాలంటండి. వీడియో తీసుకుంటే అది మనం వాళ్ళకి చూపించి రిటర్న్ పెట్టుకోవడానికి ఉంటుంది అనమాట. నేను ఆ రోజున తీయలేదు, అందుకని ఇవి ఇలా ఉంచేయవలసి వచ్చింది నాకు. ఇప్పుడు చిన్న వస్తువైనా డబ్బులు తక్కువైనా ఎక్కువైనా కానీ మోసం మోసమే కదండి. నాకైతే ఇవి నాలుగు వందలు ఐదు వందలు అనుకోండి పడ్డాయి, కానీ ఐదు వందలు వేస్ట్ అవునట్టు కదా, ఇది తెలుస్తుంది కదా. ఇదిగోండి, ఇది చెక్క ముక్క. మరి ఇది ఇది మోసం అంటారా కాదా మీరే చెప్పాలి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. వెంటనే రిటర్న్ పెట్టేస్తే వాళ్ళు తిరిగి తీసుకొస్తారు, కానీ నేను పెట్టలేకపోయాను. మరి మీలో ఎవరికన్నా ఇలా జరిగితే మీరు గమనించుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇలాగా ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట కదండి. ఇదైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఎందుకు ఇంకా ఇవి కూడా చెక్క ముక్కలే, మొత్తం ఐదు వచ్చినాయి కదా, ఈ ఐదు కూడా చెక్క ముక్కలు ఇవ్వని అనమాట. ఒక్క పురుగు పడితే ఒట్టండి అసలు కట్టాం, కానీ మీకు కట్టినవి కూడా చూపిస్తాను నేను. ఒక్క పురుగు కూడా అసలు పడలేదు. ఇంకా మా వారు అంటున్నారు ఇవి ఈ బుట్టలు బాగానే ఉన్నాయి కాబట్టి ట్యాబ్లెట్ మరలా పెట్టుకో అంటున్నారు. ఇంకా నాకు అలా పెట్టుకున్నా కూడా జడుస్తున్నాను నేను, ఎందుకంటే మరలా ఏమొస్తాయా అన్న ఉద్దేశంతో నాకు అలాగ చాలా బాధ అనిపించింది. ఈ బాధని మీతో కూడా షేర్ చేసుకుందామని, మీకు ఎవరికి కూడా ఇలా జరగకూడకుండా ఉంటారని నేను ఇప్పుడు వీడియో తీయటం అయితే జరిగిందనమాట అండి. ఇవి అయితే బాగానే ఉన్నాయి, మరి అవి చాలా మోసం కదా, అందుకనేసి నేను ఇది చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఇవి కట్టిన తర్వాత ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనండి, ఒకటి ఆల్రెడీ నేను కట్టేసింది మీకు ఇప్పుడు వీడియోలో చూపించాను కదా. ఇది ఇక్కడ కట్టాను. ఇక్కడ బీర్ బీర పిందెలు అయితే ఎక్కువ ఉన్నాయి అనేసి కదా. ఇక్కడ చూసారు ఒకసారి, ఒక్క పురుగు కూడా పడలేదు మనకి. ఎందుకంటే లోపల కట్ట అనేది ఈ చెక్క మొక్కకి ఏం పురుగులు పడతాయి చెప్పండి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది, ఇలా కూడా ఉంటుందా అనిపించింది. మరి మీలో ఎవరికైనా ఇలా జరిగితే మేల్కొంటారని నేను ఈ వీడియో తీశాను. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఏదైనా ఆన్లైన్ పెట్టుకున్నప్పుడు వీడియో తీస్తూ మనం ఓపెన్ చేయాలంటండి. నాకు అంతగా నేను ఆన్లైన్లో ఈ మొక్కలు పెంచుకున్నప్పటి నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నాను తప్ప ఇంతకుముందు నేను ఆన్లైన్ షాప్ అనేది ఈ మీషో, అమెజాన్ అనేది అంతగా చేయలేదు. చెప్తున్నాను మీకు. మీలో ఎవరికైనా ఇలా జరిగితే కనుక మీరు తొందరగా చూసుకుని ఖచ్చితంగా మాత్రం వీడియో తీసుకోండి. ఇలాగా వీడియో తీసుకుని అప్పుడు అది ఓపెన్ చేసుకున్న తర్వాత అది మంచిగా ఉంటే సరే సరే, లేకపోతే రిటర్న్ పెట్టేసుకోండి. ఓకేనండి. నేను ఇది ఇలా ఎవరికి జరగకూడదన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఉందండి మనకి, చక్కగా ఏదో ఒకటి హార్వెస్ట్ అయితే మనకి టెర్రస్ గార్డెన్ ఉంటుంది కదా. ఇక్కడ చూసారా భలే ఉన్నాయి కదా.
ఈ వంగ ఫస్ట్ అనమాట, ఇది కాయటం బాగుంది. ఇవి కోసేస్తున్నానండి ఈ రెండు కూడా. ఓకేనా, నేను అన్ని లేలేతగా ఉన్నప్పుడు కోసేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇంకా ఇంకా వస్తాయి కానీ నేను కోసేసాను. ఇలా ఎక్కడైతే వంకాయలు ఉన్నాయో ఏమైతే ఉన్నాయో మాట్లాడుకుంటూ కోసేసుకుందామండి. ఇక్కడ చూసారా భలే వస్తున్నాయండి పాత మొక్కలకైతే నిజంగాను. ఈ వంకాయలు పాత మొక్కలకే బాగా వస్తున్నాయి. ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను బీరకాయ. ఇదిగోండి ఇవి ఇంకా రెండు రోజులు ఆగొచ్చు, ఇంకా అటు సైడ్ ఉన్నాయేమో చూద్దాం. ఇదిగోండి ఇక్కడైతే ఒక వంకాయ అయితే ఉంది. నేను ఇంకా ఉన్నాయన్నీ కోసేసుకుంటున్నాను అనమాట. అయితే నేను ఒక రెండు రోజులు అయితే పైకి రాలేదండి, ఊరు వెళ్ళాను. ఇక్కడ చూసారా ఎంత పెద్ద జామకాయ మనకు చిలకొట్టేసిందో, అలా జరుగుతుంటది అనమాట. ఇందులో అయితే ఇలా ఉన్నాయి జామ చెట్టుకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఈ వంకాయలు అయితే మాత్రం నాకు చాలా బాగా వస్తాయండి. నేను ఊరు వెళ్ళినా కూడా ఎవరికన్నా పట్టుకెళ్తూ ఉంటాను. అయితే ఇక్కడ చూసారా ఈ ఈ చెట్టుకైతే భలే వస్తాయండి నిజంగాను. కొయ్యకాలు కొయ్యకూడదు. ఇంకోండి ఇక్కడ ఇక్కడ ఈ రెండు కూడా నేను హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇది బాగా వస్తాయి ఈ కాయలు అయితే. నేను విత్తనం ద్వారానే పెట్టాను ఈ మొక్కలు. అలానే ఇంకా మనకి ఎక్కడెక్కడ ఉన్నామంటే ఇక్కడ ఇగోండి ఇక్కడ కూడా ఉన్నవి. మా చిన్నబాబు అయితే కోసేసారు. ఇక్కడ కూడా ఉన్నాయండి. మనకు అవినియే కొయ్యాలి. ఇక్కడైతే చాలా పిందులు, ఈ చెట్టు అంతా కూడా భలే పిందులు ఉన్నాయండి. ఇదిగోండి ఇంకా లేవు. ఇక్కడైతే నిజంగా బియ్యం కడిగిన వాటర్ వేస్తే మనకి కిచెన్ వేస్ట్ తోటి మొక్కలు చాలా బాగా వస్తాయి. కొమ్మ తెగులు మాత్రం చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ కూడా అవిన మొక్కలే కోస్తున్నాను, అవిన వంకాయలే కోస్తున్నా ఇక్కడ. ఇదిగోండి బాగున్నాయి ఇక్కడ వంకాయలు అయితే ఈ చెట్టు. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇంక ఇటు సైడ్ అయితే వెళ్దాము. ఇదిగోండి ఇక్కడైతే నేను చూడలేదు, మా చిన్న బాబు చూపించారు. ఇది కూడా కోసేసాను. అయితే ఇక్కడ కూడా చూసారా వంకాయలు భలేగా ఉన్నాయండి నిజంగాను. పిందులు ఇంకా పాత చెట్లైనా కానీ ఇంకొక రెండు రోజులు పోతే ఇవి భలే వస్తాయి. ఉంచేసాను ఇంకా అవి.
ఇవన్నీ మీకు తెలిసినవే, పాత చెట్లే, కానీ చాలా బాగా వస్తాయి. అయితే ఇక్కడ రెడ్ బెండ్ ఉన్నదండి, ఈ రెడ్ బెండ్ కూడా కోసేస్తున్నాను నేను ఇంకా. ఇదిగోండి ఇక్కడ. అలానే అక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకోవచ్చు. ఇక్కడ దీనికైతే వంకాయ ఉంది, కట్ చేస్తున్నారు. ఇంకా ఇవతల కట్ చేయాలి. ఓకేనండి, ఇది కొత్త వంగ మొక్క వచ్చిందనమాట. ఇంక ఇక్కడ ఉన్నాయి కదా మనకి ఈ గ్రో బ్యాగ్స్లో వాటికి అవే వచ్చినాయండి విత్తనాలు పడి. ఇవి అయితే ఈ పూత చూసారా భలే ఉంది. అయితే ఇదిగోండి ఇక్కడ కూడా ఈ బీరకాయ అయిపోయింది, ఇది కూడా కోసేస్తాను లాస్ట్లో ఇంక నేను. అలానే ఇక్కడ అక్కడక్కడ రెడ్ బండ్లో ఉన్నాయండి, ఇవన్నీ కోసేసి ఇదిగోండి అటు సైడ్ కూడా ఉన్నాయి, కోస్తాను. ఇంకా ఈ బీరకాయలు కూడా కోసేసి నేను ఇంకా వీడియోలో లాస్ట్ చూపిస్తాను. నాకు వీడియో తీయటానికి గల కారణం అంటూ అదేనండి, ఇప్పుడు ఆన్లైన్ గురించిగా నేను చెప్పాలనుకున్నాను, నాకు ఎలా జరిగిందో గమ్మునే ఎవరన్నా అలా మోసపోతారు కదా అనేసి. ఆల్రెడీ చాలా జరుగుతున్నాయి అలాంటివి, నాకు ఇదే ఫస్ట్ టైం అలా జరిగిందండి. చెక్క మొక్క రావటం ఏంటంటే నాకు భలే ఆశ్చర్యంగా ఉంది, అందుకనేసి నేను ఈ వీడియో తీసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఏమైతే ఉన్నాయో హార్వెస్ట్ అయితే చేసేసి నేను లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకేనండి, హార్వెస్ట్ అయితే చూసారా భలే వచ్చింది కదా. వంకాయలు అయితే మనకి కూరకి భలే వచ్చేస్తున్నాయి. అలాగే అక్కడక్కడ రెడ్ బండ్ ఇంకా పాత చెట్లు అయినా కానీ అలా వస్తున్నాయి. ఇది ఒకటే కోసారండి బీరకాయ, ఇంకొక రోజు పోయిన తర్వాత అయితే ఒక మూడు నాలుగు వస్తాయి. అప్పుడు మళ్ళీ నేను షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే చాలా మొక్కలు అయితే తీసేసాను కదండి, ఇవన్నీ చాలా అంటే చాలా పని అవుతుంది చూసారా. ఇలా ఉంటుంది అనమాట టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళ పని. ఇంకా చాలా మొక్కలు వెయ్యాలి. మరి నేను ఈరోజు వీడియో ఎలా ఉందో మీకు మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరి ఆన్లైన్ విషయంలో నిజంగానే అది చెక్క మొక్క అంటారా మీరు? నేను చూపించాను కదా, మీరు అది చూసి నాకు ఏంటనేది కామెంట్ పెట్టండి, ఓకేనండి. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పండి, చాలా చాలా thank you అండి. మన ఛానల్లోకి కొత్త వారు కూడా వస్తున్నారు, subscribe చేసుకుంటున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ subscribe చేసుకున్న వారిలోనూ ఎవరికైనా ఛానల్ ఉంటే నేను తిరిగి subscribe కూడా చేస్తున్నానండి. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే కొత్త వాళ్ళు ఎదరికి వెళ్తాం అనమాట, ఓకేనా. మరి ఈ వీడియో నుంచి తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సగం వరకు చూసి వెనక్కి వచ్చేస్తున్నారు. మరి అలాగైతే ఇంకా యూట్యూబ్ రికమెండ్ చేయదు కదండి. మరి లైక్ చేయండి, సగం వరకైనా వ్యూస్ వచ్చే వరకైనా చూస్తే అది ప్రయోజనం ఉంటుందన్నమాట, ఓకేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము, ఓకేనండి. బాయ్ అండి.